ప్రభుత్వ పథకాలు, ప్రభుత్వ ఉద్యోగాలు, ప్రైవేట్ కంపెనీ ఉద్యోగాల గురించి రోజువారీ సమాచారాన్ని పొందడానికి మా వాట్సాప్ గ్రూప్లో మరియు టెలిగ్రామ్ ఛానల్లో చేరండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో క్రింద సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. మా ఛానల్ని లైక్ చేయండి. లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్స్ కోసం గంట సింబల్ని ఆన్ చేసుకోండి. ఉచిత కుట్టు యంత్రం ప్రణాళిక. మీరు ఈ పథకం ద్వారా లబ్ధి పొందారా? మహిళలను స్వయం ఉపాధి కోసం నరేంద్ర మోదీ ప్రభుత్వం ఉచిత కుట్టు మిషన్ పథకాన్ని ప్రారంభించింది. మహిళలను ఆర్థికంగా విముక్తి పొందేందుకు నరేంద్ర మోదీ ప్రభుత్వం ఉచిత కుట్టు మిషన్ పథకాన్ని ప్రారంభించింది. ఉచిత కుట్టు యంత్ర పథకం రెండు వేల ఇరవై రెండు నుంచి దేశంలోని మహిళలకు ఉపాధి అవకాశాలను అందిస్తుంది. తద్వారా వారిని ఆర్థికంగా స్వతంత్రులుగా తీర్చిదిద్దుతున్నారు. ఈ పథకం కింద దేశంలోని పేద మహిళలకు ఉచితంగా కుట్టు మిషన్లు అందజేస్తున్నారు. ఉచిత కుట్టు మిషన్ పథకం ద్వారా కొన్ని సాధారణ రిజిస్ట్రేషన్ పనులను అనుసరించడం ద్వారా మహిళలు ప్రభుత్వం నుండి కుట్టు యంత్రాన్ని పొందడం ద్వారా ఇంటి నుండి వారి స్వంత వ్యాపారాన్ని ప్రారంభించవచ్చు. ఉచిత కుట్టు మిషన్ పథకం గ్రామీణ మరియు పట్టణ ప్రాంతాల్లోని మహిళలు మెరుగైన ఆదాయాన్ని పొందేందుకు దోహదపడుతుంది. ప్రభుత్వం ప్రారంభించిన ఉచిత కుట్టు మిషన్ పథకం దేశంలోని గ్రామీణ మరియు పట్టణ ప్రాంతాల్లో ఆర్థికంగా బలహీన వర్గాల మహిళలు తమ సొంత జీవనోపాధిని పొందేందుకు సహాయపడుతుంది. ఈ పథకం కింద ప్రతి రాష్ట్రంలో యాభై వేలు మంది మహిళలకు కేంద్ర ప్రభుత్వం ఉచితంగా కుట్టు మిషన్ను అందజేస్తుంది. మీ సమీప కామన్ సర్వీస్ సెంటర్ సిఎస్సి లో అప్లై చేసుకోవచ్చు. ఉచిత కుట్టు యంత్ర పథకం కోసం దరఖాస్తు ఫారం తీసుకోండి. మీ వివరాలతో నింపండి. ఫారంతో మీ పత్రాల ఫోటోకాపీలను జతచేసి దానిపై సంతకం చేయండి. మీ దరఖాస్తును సమర్పించండి మరియు నిర్ధారణ కోసం రసీదుని తీసుకోవడం మరచిపోకండి. ఈ వీడియో మీ స్నేహితులు మరియు బంధువులందరికీ వెంటనే షేర్ చేయండి. ధన్యవాదాలు. మరిన్ని వివరాలకు క్రింద డిస్క్రిప్షన్లో చూడండి.